NEET paper leakage వ్యవహారంపై BRS party working president KTR తీవ్రంగా స్పందించారు. పరీక్ష నిర్వహణలో అవకతవకలు చోటు చేసుకున్నా ప్రధానమంత్రి స్పందించకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. నీట్ పేపర్ లీకేజీపై బీజేపీ నేతృత్వంలోని NDA ప్రభుత్వ నిర్ణయాలు ఎలాంటి పొంతన లేకుండా ఉన్నాయని ఎక్స్ వేదికగా KTR ధ్వజమెత్తారు. ఇక నీట్ యూజీ ప్రశ్నాపత్రం ముందుగానే లీక్ అయినట్లుగా రుజువైనా మోదీ ప్రభుత్వం జూలై 6వ తేదీ నుంచి కౌన్సిలింగ్ కొనసాగిస్తుందని KTR మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ అసమర్థత విద్యార్థుల పాలిట శాపంగా మారిందని ధ్వజమెత్తారు. విద్యార్థుల జీవితాలను ఆగం చేసేలా వరుస సంఘటనలు జరగడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. జూన్ 4వ తేదీన నీట్ యూజీ పేపర్ లీక్ అయిందని, జూన్ 19న యూజీసీ నెట్ పరీక్ష రద్దయిందని KTR ట్విట్టర్ వేదికగా పేర్కొన్నారు. జూన్ 21న సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ పరీక్ష వాయిదా పడగా, జూన్ 22న చివరి నిమిషంలో నీట్ పీజీ పరీక్ష వాయిదా పడిందని తెలిపారు. ఎలాంటి నిర్దిష్ట కారణాలు చూపకుండా నీట్ పరీక్ష ప్రారంభానికి కొన్ని గంటల ముందు వాయిదా వేశారని, ఈ నిర్ణయాల వెనుక ఉన్న లాజిక్ ఏంటని KTR ప్రశ్నించారు. అన్నింటికీ కారణం NDA ప్రభుత్వం అంటే నేషనల్ డిస్ట్రక్షన్ అలయన్స్ అని KTR విమర్శలు గుప్పించారు. నేటి పరీక్షను మళ్లీ నిర్వహించాలని, పేపర్ లీకేజీపై సమగ్ర దర్యాప్తు జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి KTR ఇప్పటికే లేఖ కూడా రాశారు. అయితే మరోవైపు నీట్ పరీక్ష లీకేజీపై కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నీట్ పేపర్ లీకేజ్ పరీక్ష నిర్వహణలో అవకతవకలు దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు నిరసన చేపడుతున్నాయి. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాయి.